Hello friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్. ఇప్పుడు చూసుకున్నట్టయితే మన అమరావతిలో ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి ఏంటనేది అయితే చూడటానికి వచ్చానమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఏపీఎన్ఆర్టీఏ దగ్గర అయితే పనులు జరుగుతున్నాయి అంట. ఒకసారి అక్కడికైతే వెళ్ళి చూద్దాం మనం. అక్కడైతే ఫైల్ ఫౌండేషన్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట ఇప్పుడు ప్రజెంట్. మనమైతే చూపిస్తా చూడండి, ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం చూపిస్తాను. అక్కడ ఏమేమి జరుగుతుంది ఏంటనేది, పనులు కూడా ఎలా జరుగుతుంది ఏంటనేది చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ భారీ మిషన్లతో అయితే వర్క్ అయితే జరుగుతుంది అనమాట.
ప్రభుత్వం
అది చూసుకున్నట్టయితే ఫైల్ ఫౌండేషన్ మిషన్లు అయితే చాలా భారీగా ఉన్నాయి అవి. చూడండి ఒకసారి, మొత్తం చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది వర్క్ కూడా. అవి చూసుకున్నట్టయితే చాలా భారీ మిషన్లు అనమాట అవంతా. అవన్నీ పని కూడా చాలా వేగంగా జరుగుతుంది ఇక్కడ. మనం చూసుకోవచ్చు ఈ వీడియోలో మొత్తం. ఇదిగోండి చూస్తున్నారు కదా మొత్తం ఎలా అయితే జరుగుతుందో ఏంటో. ఇప్పుడు ప్రజెంట్ మనం కొంచెం ఎదురుకెళ్ళి అయితే చూపిద్దాం. చూశారు కదా భారీ యంత్రాలతో ఎలా అయితే జరుగుతుందో. మొత్తం ప్లేస్ అయితే ఖాళీ లేదు, మొత్తం అన్ని మిషన్లే ఉన్నాయి. వర్క్ కూడా చాలా హెవీగా ఉంది. చూసుకున్నట్టయితే చాలా భారీ మిషన్లు అనమాట ఇవి. చూస్తున్నారు కదా. మన అమరావతిలో ఏమైనా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయన్నమాట. అమరావతిలో ఏ అప్డేట్స్ కావాలన్నా సరే మన ఛానల్ అయితే పెడతా ఉంటాం మనం. చూడండి ఒకసారి మన ఛానల్ అయితే చెక్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా భారీ మిషన్లు అనమాట మొత్తం. అదిగోండి ఇక్కడ వెల్డింగ్ వర్క్ కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే. అక్కడ వాచ్మెన్ సార్ అయితే మనల్ని వీడియో తీయొద్దన్నారు, మనమైతే దూరం నుంచి అయితే తీసామన్నమాట. అదిగోండి చూస్తున్నారు కదా, వర్క్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. అదే అదిగోండి, అది చూసారు కదా, మొత్తం అయితే చాలా భారీ యంత్రాలతో అయితే చేస్తున్నారు. ఇదైతే కిల్లర్ కంపెనీ వాళ్ళైతే తీసుకున్నారనమాట ఈ ప్రాజెక్టు. చాలా వర్క్ కూడా చూసారు కదా ఎలా జరుగుతుందో మొత్తం చూడండి ఒకసారి. ఇదిగోండి,
అలాగే
అవి చూసారు కదా, పునాదులు వేసే మిషన్లు కూడా అయితే చాలా హెవీగా ఉన్నాయి మొత్తం.
అయితే సైంటిస్ట్ కూడా
అదిగోండి చూస్తున్నారు కదా మొత్తం ఎలా జరుగుతుంది ఏంటో.
చూడండి అంత భారీగా
టిప్పర్లు అయితే తిరుగుతూనే ఉన్నాయి, అసలు ఖాళీ లేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా మొత్తం ఎలా జరుగుతుంది ఏంటో. మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అమరావతిలో అప్డేట్స్ ఏమైనా కావాలన్నా సరే మన ఛానల్లో పెడతా ఉంటాను, ఒకసారి చెక్ చేయండి.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
Okay friends, bye.